ఈరోజు మనం అరుణి మహర్షి కోసం తెలుసుకుందాము. అరుణి మహర్షి అరుణుడు అనే ఒక ముని ఉండేవారు. ఆయన కొడుకే ఈ అరుణి మహర్షి. అరుణి మహర్షి చిన్నప్పటి నుంచే దేవికా నది తీరంలో ఉన్న ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆయన ఎక్కువగా మౌనంలోనే ఉండి గొప్ప తేజస్సుతో ఉండేవారు. ఒకరోజు అరుణి మహర్షి దేవికా నదిలో స్నానం చేసి వస్తుంటే చేతిలో విల్లు అమ్ములు పట్టుకుని ఎర్రటి కళ్ళతో ఒక భయంకరమైన దొంగల రాజు అరుస్తూ వెంబడించి వస్తున్నారు. అరుణి మహర్షి భయపడకుండగా మౌనంగా అలాగే వెళ్ళిపోతున్నారు. కొంత దూరం వెంట వెళ్ళిన తర్వాత ఆ దొంగల రాజుకి భయం వేసింది. అమ్మో, ఈయనేదో చాలా గొప్ప మనిషిలా ఉన్నాడు, ఈయనతో పెట్టుకోకూడదు అనుకున్నాడు. వెంటనే చేతిలో ఉన్న బాణాలు కింద పారేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అరుణి మహర్షి ఏమీ మాట్లాడలేదు. మహర్షికి సేవ చేస్తూ ఆ దొంగరాజు ఆయనతోనే ఉండిపోయాడు. మహర్షితో పాటే దొంగ కూడా మౌనవ్రతుడు అయిపోయాడు. ఒకనాడు మహర్షి నదిలో స్నానం చేసి వస్తుంటే ఒక పులి ఆయన మీద పడింది. దొంగ దాన్ని కొట్టాడు. ఆ శబ్దానికి మహర్షి కళ్ళు తెరిచి నమో నారాయణాయ అన్నారు. వెంటనే పులి మనిషి రూపంలోకి వచ్చి, స్వామి, నేను పూర్వజన్మలో ఒక రాజుని. అహంకారంతో బ్రాహ్మణులకి అవమానం చేశాను. ఆ శాపం వల్ల పులి రూపం వచ్చింది. మీ వల్ల మళ్ళీ మనిషిని అయ్యాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు అరుణి మహర్షి దొంగను కూడా దొంగతనం మాని నేను చెప్పిన మంత్రాన్ని జపించుకో అని ఒక మంత్రం ఉపదేశం చేశారు. అప్పటి నుంచి ఆ బందిపోటు దొంగ గొప్ప తపస్వి అయిపోయాడు. కొంతకాలం తరువాత అరుణి మహర్షి చక్కటి అందమైన గుణవంతురాలైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి శ్వేతకేతుడు అనే కొడుకు పుట్టాడు. గురుకులంలో ఉండి విద్య నేర్చుకుంటున్నాడు శ్వేతకేతుడు. శ్వేతకేతుడికి నా అంత గొప్ప పండితుడు లేడనే గర్వంగా ఉండేది. ఒకనాడు తండ్రి కొడుకుని పిలిచి మందలించి, నీకు బ్రహ్మజ్ఞానము పరమాత్మ గురించి చెప్తాను వినమన్నారు. శ్వేతకేతుడు సరే అన్నాడు.
నాయన, పరమాత్మ సృష్టి చేయాలని అనుకుని ముందుగా అగ్ని, నీరు, అన్నము సృష్టించారు. అగ్ని అంటే ఎర్రని తేజస్సు, నీరు అంటే తెలుపు, అన్నము అంటే నలుపు అని చెప్పారు. కొడుకు అడిగాడు, మరి మనిషికి వీటికి ఉన్న సంబంధం ఏమిటి అని. మనిషిలో అన్నము అనేది ఒక భాగం చెడు పదార్థంగాను, రెండవ భాగం మాంసంగాను, మూడవ భాగం మనస్సుగాను ఉంటుంది. అలాగే నీరు మనిషిలో మూత్రము, రక్తము, ప్రాణముగా ఉంటుంది. తేజస్సు మనిషిలో అస్తులు, మజ్జ, కొవ్వు, మాటగా మారుతుంది అని అరుణి మహర్షి చెప్పారు. మనిషి నిద్రపోయేటప్పుడు మనస్సు రకరకాలుగా తిరిగి మళ్ళీ మనిషిలో ప్రవేశిస్తుంది. కుమార, మనిషి మరణకాలంలో ఇంద్రియాలు మనస్సులోనూ, మనస్సు ప్రాణంలోనూ, తేజస్సు భగవంతుడిలోనూ కలిసిపోతాయి. అది ఎలా అంటే, రకరకాల నదులు ఎత్తు పల్లాల్లో ప్రవహిస్తూ చివరికి సముద్రంలో కలిసినప్పుడు ఏ నది నీరు ఏదో తెలియకుండా ఉన్నట్లే జీవులన్నీ భేదం తెలియకుండా భగవంతుడిలో కలిసిపోతాయి. భగవంతుడిలో విశ్వమంతా నిండి ఉంటుంది. అది ఎలా అంటావా? ఒక పెద్ద మర్రి చెట్టు కాయలు పగల కొడితే చిన్న గింజ ఉంటుంది. గింజ పగల కొడితే ఏమీ ఉండదు. కానీ ఆ చిన్న గింజలో పెద్ద మర్రి చెట్టు ఎలా ఇమిడి ఉంటుందో అలాగే పరమాత్మలో విశ్వం మొత్తం లీనమై ఉంటుంది. మరణకాలంలో మనిషి బంధువులందరూ చేరి నన్నెరుగుదువా అని అడుగుతారు. జీవి భగవంతుడిలో చేరినప్పుడు బంధువుల్ని ఎలా గుర్తుపడతాడు? మనిషికి చావు పుట్టుకలు తప్పవు. తిరిగి చేరేది భగవంతుడి దగ్గరికే. కాబట్టి ప్రేమలు, బంధాలు ఇలాంటివి ఏమీ ఉండవు, అవి ఉండకూడదు అని ఉపదేశం చేశారు అరుణి మహర్షి. చివరికి అరుణి మహర్షి కొడుక్కి ఏం చెప్పారో తెలుసా? నువ్వు పెద్దవాడివి అయ్యావు, జ్ఞానవంతుడివి అయ్యావు, ఇంకా నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, వెళ్ళు అని చెప్పారు. ఇదండి అరుణి మహర్షి చరిత్ర. మనిషి చావు పుట్టుకల గురించి చాలా వివరంగా చెప్పారు కదూ. తర్వాత ఆస్తిక మహర్షి కోసం తెలుసుకుందాం.
ఒక్కొక్క మనిషి ఒక్కొక్క గొప్పతనంతో లోకాన్ని ఉద్ధరించటం కోసమే తపస్సు చేశారు. ఆస్తిక మహర్షి మనకు దేని గురించి వివరించారో తెలుసా? పూర్వకాలంలో జరత్కురుడు అనే మహర్షి ఉండేవారు. ఆయన ఘోటక బ్రహ్మచారి. ఆయన అన్ని తీర్థాల్లోనూ స్నానం చేస్తూ అన్ని పుణ్యక్షేత్రాలు చూస్తూ తిరుగుతున్నారు. ఒకనాడు తలక్రిందులుగా ఒక చెట్టు కొమ్మని పట్టుకుని వ్రేలాడుతున్న ఋషుల్ని చూసి, వారికి కింద ఉన్న లోయల్ని చూసి, ఈ స్థితిలో ఉన్న మీకు నేను ఏమైనా సాయం చేయగలనా అని అడిగారు. నాయనా, నువ్వు చేయగల సాయం ఏమీ లేదు. మేమే బాగా తపస్సు చేసిన వాళ్ళం. ఏం కావాలన్నా మేమే చేసుకోగలం. మాకు ఒక కొడుకు ఉన్నాడు. వాడు బ్రహ్మచారి. వాడు పెళ్లి చేసుకొని సంతానం పొందితేనే మాకు పుణ్యలోకాలకి వెళ్ళే అర్హత వస్తుంది. మా తపస్సు ఇక్కడ ఉపయోగం లేదు. నాయనా, నువ్వు మాకొక సహాయం చెయ్యి. మా పరిస్థితిని మా కుమారుడికి చెప్పి పుణ్యం కట్టుకో అన్నారు. అది విని, స్వామి, మీ కుమారుడి గురించిన వివరాలు చెప్పండి అని అడిగాడు జరత్కారుడు. అప్పుడు వాళ్ళు, మా అబ్బాయి పేరు జరత్కారుడు, వేద వేదాంగవేత్త, గొప్ప తపస్వి. అతడు పెళ్లి చేసుకుని సంతానం పొందితేనే మాకు ముక్తి అని చెప్పారు. జరత్కారుడు చాలా భయపడి వాళ్ళు తన తల్లిదండ్రులే అని తెలుసుకొని క్షమించమని అడిగి, త్వరలో మీరు చెప్పినట్లే చేసి మీకు ముక్తికి కలిగిస్తానని చెప్పారు. తన పేరు కలిసిన పేరు కల అమ్మాయినే పెళ్లి చేసుకొని సంతానం కలుగగానే వదిలేస్తానని తల్లిదండ్రులకి చెప్పి బయలుదేరాడు జరత్కారుడు. ఒకసారి వినత కద్రువ అనే నాగ వనితలు పందెం వేసుకుని ఓడిపోయిన వాళ్ళు రెండో వాళ్ళకి దాసిగా ఉండాలి అనుకున్నారు. వినత ఓడిపోయింది. కద్రువకి దాసిగా వినతని పంపించటానికి నాగపుత్రులు ఒప్పుకోలేదు. అప్పుడు కద్రువ జనమేజయ మహారాజు సర్పయాగం చేసినప్పుడు సర్పాలన్నీ చచ్చిపోవాలని శపించింది. వాసుకి మొదలైన వాళ్ళంతా సర్పయాగం ఆపించాలని ఆలోచిస్తున్నారు. వాసుకి చెల్లెలైన జరత్కారువుకి అస్తీకుడు అనేవాడు పుట్టి సర్పయాగాన్ని ఆపగలడని బ్రహ్మదేవులు కలిసి మాట్లాడుకుంటుంటే విన్నాను అన్నాడు నాగుడు.
ఒకనాడు జరత్కారుడు భిక్ష కోసం వచ్చినప్పుడు వాసుకి తన చెల్లెలు జరత్కారువును భిక్షగా ఇచ్చి, నా చెల్లెల్ని నేనే పోషించుకుంటాను, పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోమ్మని అడిగాడు. జరత్కారుడు ఆమెని పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలానికి జరత్కారువు గర్భవతి అయింది. జరత్కారుడు సంతానం కలిగే వరకు ఉంటే మళ్ళీ బంధాలు ఏర్పడతాయని భార్యని పిలిచి, నీకు ఇద్దరి వంశాన్ని ఉద్ధరించగలిగిన కొడుకు పుడతాడు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయారు. ఈ విధంగా మన ఆస్తిక మహర్షి పుట్టాడన్నమాట. ఈయనకి పుట్టుకకి ఎంత కథ నడిచిందో చూసారా? ఆస్తిక మహర్షి చ్యవన మహర్షి కొడుకైన ప్రమతి దగ్గర వేద వేదాంగాలు నేర్చుకుని గొప్ప జ్ఞాని అయ్యారు. జనమేజయ మహారాజు తండ్రి పరీక్షితుని పాము కరిచింది. పరీక్షిత్తు పాముకాటుకి చనిపోయారు. జనమేజయుడు పాములన్నింటి మీద కోపం వచ్చి సర్పయాగం మొదలుపెట్టి పాములన్నింటినీ చంపటం మొదలుపెట్టాడు. అప్పుడు అస్తీకుడు జనమేజయ మహారాజు దగ్గరికి వెళ్ళి మహారాజుని యాగానికి అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ స్తోత్రం చేశాడు. జనమేజయుడు సంతోషించి అస్తీకుడిని ఏం కావాలో కోరుకోమన్నాడు. అస్తీకుడు సర్పయాగం ఆపి నాగుల్ని రక్షించమన్నారు. ఈ విధంగా అస్తిక మహర్షి జరత్కారుని తల్లిదండ్రులు పుణ్యలోకానికి వెళ్ళటానికి, నాగుల్ని రక్షించటానికి కారణమయ్యారు. అంతేకాకుండా గొప్ప తపస్సంపన్నుడు కూడా అయ్యారు. మన అస్తిక మహర్షి నాగలోకాల్ని ఉద్ధరించారన్నమాట. ఇదండి అస్తిక మహర్షి కథ. తర్వాత అష్టావక్ర మహర్షి కోసం తెలుసుకుందాము.